చికెన్ షోర్వా అండ్ గారెలు, కీరా, ఆనియన్. ఇది టుడే our lunch.
చాలా బాగుంది.
కొంచెం సాల్ట్ తీసుకోండి. దగ్గర పెట్టకు, పడుతుంది. Chicken half KG chicken అండి. పసుపు ఉప్పు వేసి నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నా నేను. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ. ఇక్కడ స్వీట్ కార్న్, ఇది స్వీట్ కార్న్, కార్న్స్తో వడలు తీస్తున్నా నేను. అంటే మక్క గారె, చికెన్ కర్రీ మక్క గారె పెట్టుకున్నాము. చికెన్ కడిగేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఇవి చూడండి.
అయితే రోస్ట్ అయిపోయింది. మనం ఏం చేద్దామంటే దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. సో ఇది పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఉల్లిపాయ. ఇది ఎందుకోసం అంటే మనం రాగి సంకటి వేసుకుంటున్నాం కదా, రాగి సంకటి అండ్ మక్క గారెలు. సో దాంట్లోకి మనకు గ్రేవీ ఉంటే బాగుంటుంది. ఆ గ్రేవీ కొంచెం ఆనియన్ అయితే ఎర్రగా వేయించుకుందాం మనము మసాలాకు. ఇది అయిన తర్వాత మనం ఇంకా కర్రీ చేసేసుకుందాం. స్టవ్ పైన పట్టుకుందాము. కొంచెం దూరం ఉందిరా. చికెన్కి ఆయిల్ అయితే తీసుకున్నాం మనం. ఇది ఆను ఇదా. సో ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం.
చాలు.
ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. సో ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇంకా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా. మన చికెన్లో పుదీనా ఉంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. సో ఇప్పుడు మన చికెన్ కడిగి రెడీ పెట్టుకున్నాం కదా, సో మన చికెన్ అయితే వేసేసుకుందాం. సో మన చికెన్ అయితే ఆయిల్లో వేసుకున్నాం కదా, సో దీన్ని మంచిగా కలిపేసుకుందాము. చికెన్ చూసుకుందాం ఎట్లుందో, ఉడుకుతుంది.
చికెన్లోంచి వాటర్ అయితే వచ్చి మసాలా వేయించుకున్నాం కదా, సో అది మిక్సీ పట్టుకుందాం మనం. సో చూడండి ఇక్కడ మన చికెన్ అయితే మంచిగా బాయిల్ అవుతుంది. సో ఈ స్టేజ్లో మనం కారం వేసుకుందాం. మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేనైతే 2.5 స్పూన్స్ వేస్తా, ఇక్కడ 3 వేస్తున్నాను నేను. హాఫ్ కేజీ చికెన్కి సాల్ట్ సరిపడా సాల్ట్ చాలు. మనం అన్నిట్లో వేసుకున్నాం కదా సంకట్లో ఇట్లా. సో ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. పైకి వస్తుంది చూడండి చికెన్ ఎంత బాగా కలర్ వచ్చింది. కొంచెం ఇది కావాలంటే ఇంకా కొన్ని వాటర్ కూడా వేసుకోండి. ఇంకా కొన్ని వేస్తాను నేను వాటర్. చూసిరా వాటర్ ఎంత వేసి
చూసిరా ఎట్లా ఉడుకుతుంది మన చికెన్. ఆయిల్ అంతా కొంచెం ఎక్కువ ఆయిల్ వేయలేదు నేను, వేసిన ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చిందంటే మనకి ఇంకా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఏ కర్రీకైనా ఆయిల్ పైకి వచ్చిందంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఆల్రెడీ మనకు ఇప్పుడు వడలేస్తాం కదా అండి, అది ఆయిల్ ఫుడ్డే కదా. సో అందుకని నేను చికెన్లో అయితే కొంచెమే ఆయిల్ వేసిన, ఎక్కువ వేయలేదు. సో ఇంకా మసాలా వేసినాం కాబట్టి మంచిగా ఉడకనిద్దాం చికెన్. మసాలా అంతా పట్టుకోవాలి కదా ముక్కలకి. నార్మల్గానే ఆయిల్ వేసిన అనమాట, నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎందుకంటే వడల్లో ఆయిల్ చాలానే ఉంటుంది కదా, అందుకనేసి వేయలేదు అనమాట. అయితే మసాలా వేసుకుందాం ఇప్పుడు చూడండి. మసాలా ధనియాలు కొబ్బరి అన్నీ పట్టుకున్నాం కదా, అదే అన్నమాట. ఆనియన్ పేస్ట్, మసాలా. ఎక్కువ మసాలాలు ఏం వేయలేదులేండి, కొంచెం గ్రేవీ థిక్నెస్ రావడానికి ఆనియన్స్ వేసిన, కొంచెం చిన్న కొబ్బరి ముక్క, ధనియాలు, 2 లవంగాలు, కొన్ని 2-3 మిరియాలు, మరి 2-3 అంటే 2-3 కాదు, ఒక 5 to 6 వేసిన అనమాట. బాగుంటుంది మిరియాల ఫ్లేవర్.
చక్కగా ఉడికి ఆయిల్ పైకి వచ్చిందంటే ఇంకా మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఒకటి గారెలు ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయి, ఒక గారెలు వేసుకోవాలి మనం. పిండి అయితే కలిపి పెట్టేసిన. ఇవన్నీ రెడీ అయిన తర్వాత వేడి వేడి వేసుకుందాం. అసలు యాక్చువల్లీ నాటుకోడి అనుకున్నాము, కానీ ఏంటో దానికి బలం రాలేదు. కానీ అయినా మీకు నేను చేసి చూపిస్తాను నాటుకోడి మక్క గారె. మళ్ళీ ఒక వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను నేను. వర్షాకాలం కదా అండి, నాటుకోడి తినొచ్చు, బాగుంటుంది. ఓకే,
చూసారా? సో ఇవి మనం మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిర్చిలు అయితే వేసుకుంటున్నా కొన్ని నేను, కడిగి పెట్టుకున్నాం కదా మనం. సో మనకి కొన్ని ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. ఎక్కువ కారం తీసుకుంటే మళ్ళీ మనం గ్రేవీ మళ్ళీ ఎక్కువ స్పైసీ అయిపోతుంది. సో చాలు. ఇప్పుడైతే మనం మిక్సీ పెట్టుకుందాం. జీలకర్ర కొద్దిగా డైజెషన్ కోసము కొంచెం, కొన్ని ధనియాలు కూడా వేసుకుందాం మనం.
ఇంకే
ధనియాలు వేసుకున్నామంటే సో ధనియాలు కొన్ని సరిపోతుంది. ఓకే, మా వారికి యాక్చువల్లీ నేను సో ఇది కార్న్ మిక్స్ అనమాట. నేనైతే మా వారికి చెప్పిన మక్కెండ్లు తీసుకురా బాగుంటుంది అని చెప్పేసి, వర్షాకాలం కదా గారెలు చేసుకోవడానికి బాగుంటుంది తీసుకురండి అని చెప్పేసి అన్నాను. పాపం వర్షంలో తిరిగినరంట తను చాలా, కానీ అక్కడ ఏం దొరకలేదంట. సో ఇంకా రిలయన్స్కి వెళ్ళేసి కార్న్ పట్టుకొచ్చారు, స్వీట్ కార్ను. సో ఇంకా 5-6 కార్న్స్ పట్టుకొచ్చిండ్రు. సో ఏం చేద్దాం, ఇంకా పిల్లలకు బాయిల్ చేసి ఇచ్చిన ఒక 2, అండ్ మిగతా ఉంటాయి కదా అవైతే ఒలిచేసిన నేను. ఇంత అయిందనమాట, కొంచెం ఇంత ముద్ద అయింది ఇంత. సో ఇదైంది. అయితే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ఏంటంటే దాంట్లో నుంచి వాటర్ వచ్చినాయి అనమాట నాకు. చూడండి ఇంత వాటర్ వచ్చింది. సో ఈ వాటర్ అయితే నేను అందులో ఒక ఏంది వాటర్ జల్లి ఉంటుంది కదా, సో దాంట్లో పిండి వేసేస్తే ఇంత వాటర్ అయితే వడిచిపోయింది దాంట్లో. చూడండి చిక్కగా వచ్చింది. ఈ వాటర్ అయితే నేను వేస్ట్ చేయట్లేదు. ఈ వాటర్ని మనం చికెన్లో వేసుకుందాము. అండ్ ఇందులో లేదంటే అవసరం బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి, శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోండి. అండ్ కొద్దిగా సాల్ట్, పింక్ సాల్ట్ కొంచెం సరిపోతుంది. మనం కర్రీలో నంచుకొని తింటాం కదా, ఇంత సరిపోతుంది అనమాట.
అండ్ కొద్దిగా కొత్తిమీర, అంతే. ఇంకా దీన్ని చక్క. సో ఇది స్వీట్ కార్న్స్ అన్నమాట. అంటే మక్కెన్లు తీసుకొచ్చుకొని వర్షం పడుతుంది కదా, మక్కెన్లతో చేసుకుందాం అని అంటే, మక్కెన్లు అంటే మొక్కజొన్న పొత్తులు అంటారు. సో ఇవి స్వీట్ కార్న్స్ అనమాట. మక్కెన్లు పాపం వర్షంలో వెళ్ళిండ్రు, మక్కెన్స్ దొరకలేదంట. ఎవరు పెట్టారు కదండి వర్షంకు, బయట కూర్చోరు కదా. అయితే రిలయన్స్కి వెళ్ళి తీసుకొద్దామని రిలయన్స్కి వెళ్ళిండ్రంట, కానీ తెలియక తను స్వీట్ కార్న్ తీసుకొచ్చేసిండ్రు. అయినా పర్లేదు, ఇంకా ఒలిచేసిన అనమాట నేను. ఒక 5 to 6 తీసుకొచ్చిండ్రు, ఒలిచేసిన. అయితే దీంట్లోంచి స్వీట్ కార్న్స్ మనం మిక్సీ పట్టినప్పుడు ఈ వాటర్ వచ్చింది చూడండి, ఈ వాటర్ వచ్చింది అంటే పల్చగా అయిందనమాట. సో నేను ఏం చేసిన అంటే ఒక క్లాత్ వేసి దాన్ని గట్టిగా విండేసిన వాటర్ని. ఈ వాటర్ వేస్ట్ చేయట్లేదు నేను, ఇది కర్రీలో వేసేస్తా వాటరు. అండ్ ఇది వచ్చేసి ఇందులో కొంచెం శనగపిండి, కొద్దిగా సాల్ట్ వేసేసి కొత్తిమీర వేసి కలిపి పెట్టిన నేను. ఇదైతే మనం వడలు వేసుకుందాం. ఇప్పుడు ఇట్లా వడలు రావడానికి చాలా ఇట్లా బాగుందన్నమాట. ఇగో చూడండి ఇట్లా వస్తాయి వడలు. అదే పల్చగా ఉంటే రాదు కదా. సో ఇంకేం చేస్తామండి, మీ ఒలిచేసిన తర్వాత ఇంకా మిక్సీ పట్టిన తర్వాత నాకు అనిపించింది అయ్యో వాటర్ చాలానే వచ్చినాయి, ఇవి సాఫ్ట్గా ఉంటాయి కదా స్వీట్ కార్ను, ఇంకా పర్లేదు వేసేస్తా అనేసి అయితే చూడండి.
కడాయి అయితే పెట్టుకున్నాం మనము, వడలు వేసుకుందాం. చికెన్లో నేను ఆయిల్ ఎందుకు తక్కువ వేసిన అంటే ఇది మనం ఆయిల్లో తీస్తాం కదా వడలు, సో అది ఇదంటే ఇంకెక్కువ ఆయిల్ అయిపోతుందని నేను దాంట్లో లైట్గా వేసిన ఆయిల్ అనమాట. చూడండి మన చికెన్లో అయితే ఎక్కువ ఆయిల్ రాలేదు కదా. చూడండి గారెలు వేసుకుందాం. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చక్కగా వేసేసుకోవడానికి.
ఏ సైజులో కావాలంటే ఆ సైజులో.
కొందరు పెద్దగా వేస్తారు, కొందరు చిన్నగా వేస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా వేసుకోండి. చూడండి కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఇట్లా వేస్తున్నాను అనమాట నేను. బజ్జీలా కూడా వేసుకోవచ్చు వీటిని కావాలంటే. వర్షాకాలం చాలా బాగుంటాయి కదండి మక్కలు. ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఏం లేదండి, ఒక 5 to 6 పచ్చిమిర్చి వేసిన నేను, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర అండ్ అంతే. అల్లం వెల్లిపాయ అలాంటిది ఏం వేయలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో అన్ని యాడ్ చేసుకున్నాం కదా. డైరెక్ట్ తినేది ఉంటే ఎల్లిపాయలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మన కర్రీతో తింటున్నాం కదా, సో అవసరం లేదనమాట. దాంట్లో దీంట్లో మసాలా అంటే హెవీ అయిపోతుంది కదా, సో ఇంకా నేను దీంట్లో అయితే వేయలేదనమాట. మనం చికెన్లోనే మంచిగా వేసుకున్నాం కదా అల్లం వెల్లిపాయ పేస్ట్, సో దీంట్లో అయితే అవసరం లేదనమాట. న్యాచురల్గానే వేసేసిన నేను. సో కర్రీలో మంచిగా నంచుకొని తింటాం కాబట్టి చాలా బాగుంటుంది. నాటుకోడి మక్కగారే కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. తెలంగాణలో చాలా ఫేమస్ అనమాట నాటుకోడి మక్కగారే. సో ఆ రెసిపీ కూడా మీకు త్వరలోనే చేసి చూపిస్తాను నేను, ఇదే నా ఛాలెంజ్. మాకు ఇప్పుడు అనుకున్నాం కానీ మిస్ అయింది. సో మీకు కంపల్సరీ నేనైతే చేసి చూపిస్తా. సో చూసిరా, ఫస్ట్ వేసినాం కదా మనం, చాలా బాగా రెడ్డిష్ కలర్ వచ్చేసింది మనకు. ఇంకా దీంట్లో వేసేసుకుందాం. మరి హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన మాడిపోయి లోపల వేగకుండా అట్లా వస్తాయి కదా. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలర్ మంచిగా వచ్చేటట్టు వేయించుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది రెడ్డిష్ అనిపిస్తుంది అండి, మాడినట్టు అనిపిస్తుంది కలరు, కానీ మాడవు, మక్కలు కదా. సో పైన మనకు అట్లా కలర్ వస్తుంది ఇట్లా, కానీ లోపల మనం చూసేసరికి వైటే ఉంటది. సారీ వైట్ కాదు, ఎల్లో ఉంటది. కానీ ఏం కాదు, కొంచెం రెడ్డిష్ కలర్ తీసుకున్నా కూడా బాగుంటది. చూసిరా అన్ని ఈవెన్ గా వేగిపోయినాయి. చూసిరా స్మూత్ గా స్పాంజీగా భలే వచ్చినాయి. తినేటప్పుడు మళ్ళీ చూపిస్తాం కదా మీకు, చూడండి. సో మనం జలిగిన్నెల దీంట్లో టిష్యూలు అయితే వేసుకుందాము. చూసిరా మక్కగా రే వేడి వేడి పైన బయట చల్ల చల్ల. వేస్ట్ చేయొద్దు కదండి, ఎంత కష్టపడి చేసుకున్నాం. పెద్ద బాహుబలి వడ వేసేస్తా. సో అయిపోయింది ఇంకా మన వడలు. వేగానే కలపొద్దు, ఇట్లా ఫస్ట్ వేసినవి వేగినవి ఉంటాయి కదా, సో ఇట్లా అనుకుంటే సరిపోతుంది.
సో మన లాస్ట్ వడ వేగుతుంది, వేగంగానే తీసేసుకుందాం. దీని మధ్యలోకి వేసేద్దాం, మంచిగా తొందరగా గుంపుతుంది ఇట్లా. అండ్ వడలు అండ్ రాగి సంకటి సూపర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటది. నాటుకోడికి అయితే ఇంకా బాగుంటది. సో నేను అది కూడా త్వరలోనే మీకు చేసి చూపిస్తా, నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది. సో చూడండి, ఇవైతే వేగిపోయినాయి మనకు. సో వీటిని అయితే తీసేసుకుందాం మనం. అది లాస్ట్లో వేసినాం కదా, సో అది కొంచెం టైం తీసుకుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చింది వడలు. ఆయిల్ అంతా తీసేసుకొని చక్కగా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి మన వడలు కలర్ఫుల్ వడలు ఎలా ఉన్నాయి చూడండి. సో ఇది కూడా రెడీ అయిపోయింది మనకు. చూడండి, ఇది కూడా డన్ అన్నమాట. సో ఆయిల్ అయితే ఆఫ్ చేసేసుకుందాం.
రైస్ అండి, ఇగో వాటర్ కొంచెం అంటే 2 గిన్నెల రైస్, కొన్ని వాటర్ ఎక్కువనే పోసి కుక్కర్లో పెట్టుకున్నా నేను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో చూడండి, ఇది రాగి పిండి. ఈ కుక్కర్ మనకి ఇది అన్నము ఒక 2 విజిల్స్ పెట్టిన నేను. సో ఇప్పుడు స్టీమ్ వెళ్ళిపోయింది. మన రైస్ చూడండి ఇట్లుంది కదా. ఇప్పుడు మనము పిండి వేసుకుందాం. ఇలా పిండి, రాగి పిండి ఇది. మీకు ఎంత కావాలో అంత వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి ఇట్లా ఇట్లా కలిపేసుకొని కొంచెం దమ్ అవనిద్దాం మనం. ఇట్లా పెట్టేసినాం కదా. నెయ్యి అండి ఇంట్లో చేసుకుంది. సో కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని నేను దమ్ పెట్టి ఇట్లా మూత పెట్టేస్తా కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉంటుంది. ఒక 2 నిమిషాలు దమ్ చేస్తా. సో ఇట్లా మూత పెట్టట్లేదు, జస్ట్ ఇట్లా పెట్టేసిన అంతే. ఒక 2 నిమిషాలు వేడిగా దమ్ అయిందంటే కొద్దిగా సాల్ట్ వేస్తున్నా, కరిగిపోతుందని. ఇట్లా పెట్టేస్తే ఆ వేడికి రైస్ కొంచెం దమ్ అవుతుంది. తర్వాత మనం ఇది చేసుకుందాం.
ఇది అదైతే లేదండి, సో దీంతో చేస్తున్నా నేను. చూడండి, వేడివేడి అన్నంలో రాగి పిండి నెయ్యి వేసినాం కదా, సో ఇట్లా చేస్తున్నా నేను. మరీ మెత్తగా ఏం చేయలేదు. సో ఇట్లా చేసేసుకొని సో ఇట్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మనం దమ్ పెట్టేసుకుందాం. పిండి మనకు మంచిగా మగ్గాలి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు పెట్టు, కొద్దిసేపు ఉంచుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తినేయడం.
నెయ్యి వేసినాం కదా, మంచిగా గుబాస్తుంది మన సంకటి ముద్ద. మొత్తం రాగి పిండి వేస్తే పిల్లలు తినరండి, అందుకని కొంచెం రైస్ వేసి దాంట్లో పిండి వేసిన నేను. దీన్ని కొంచెం కొంచెం సిమ్లా పెట్టుకుందాము, ఇంకొంచెం కావాలి మనకు. వాటర్ ఇట్లా చేసేసుకోవాలి. వేడి వేడి మీద తినేస్తున్నామండి, వేడి ఉంది. చికెన్ షోర్వా అండ్
ఇంకా
గారెలు.
కీరా,
ఆనియన్.
ఆనియన్. ఇది టుడే our lunch.
చాలా బాగుంది.
అలా వీడియో తీసిన వచ్చిందో పోయిందో.
మళ్ళీ ఆన్ చేసిన ఇప్పుడు.
ఆన్ చేసిన. ఇది
వీడియో కాదు.
తింటురు మా వాళ్ళు చికెన్ కర్రీ, రాగి సంకటి అండ్ వడలు. గుణ ఫస్ట్ టేస్ట్ చేసేసింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మీకోసం మక్కా వడలు, చికెన్ పీస్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అమ్మ వంట అమృతమైన వంట ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు రాగి సంకటి.
రాగి సంకటి టేస్ట్. పెట్టుకోండి.
ఫ్రెండ్స్, చాలా చాలా.
రాగి సంకటి చికెన్ పీస్.
ఫ్రెండ్స్, రాగి సంకటి చికెన్ కర్రీ కాంబినేషన్.
నువ్వు తింటున్నావా కన్నా రాగి సంకటి?
అవును.
వెరీ గుడ్. రాగి సంకటి చారులో వేసుకున్నావా? గారె టేస్ట్ ఉల్లే, మక్క గారె.
గారే చూస్తున్నా.
వావ్, అన్ని మిక్సా? All mix, very good.
All in one.
తిను.
మమ్మీ, అయిపోయిందా రాగి సంగటి? చాలా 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 బాగుంది ఫ్రెండ్స్.
సూపర్.
బయట చల్ల చల్లగా వర్షం, లోపల వేడి వేడిగా చికెన్ అండ్ రాగి సంకటి, మక్క గారె.
ఇంట్లో వేడి వేడిగా చికెన్. మమ్మీ, అయిపోయిందా?
చూసిర్రా మా గారెలు, మా గారెలు
ఇప్పుడు గారెలు.
అండ్ మా చికెను చూసిర్రా?
సూపర్ కేక.
ఇంకా నాటుకోడి ఉంటే ఇంకా బాగుంటది కదా.
100%.
సేమ్ నాటుకోడి లాగానే ఉన్నది మళ్ళీ.
అవును, చికెన్ కర్రీ అయితే సూపర్ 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 సూపర్.
వడతో టేస్ట్ చేయండి. ఏమండి, వడతో చూడు.
వడ నంజు పెట్టి వండుతుంది.
సైడ్కు సూప్.
నాటుకోడి తిన్నట్టే ఉంది సూపు.
అవును ఫ్రెండ్స్.
ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది, మంచిది, బలానికి బలం, టేస్ట్ టేస్ట్.
రాగి సంకటి రైస్ డైరెక్ట్ రైస్ వేసి కూడా చేస్తారు, కానీ నేను ఏంటంటే సారీ డైరెక్ట్ పిండితో కూడా చేస్తారు, కానీ మా పిల్లలు మళ్ళీ అట్లా తింటారో తినరో అని ఇంతకుముందు చేసిన కొంచెం ఇష్టంగా తినలేరు చేపల పులుసు చేసినప్పుడు. సో ఇప్పుడైతే ఇంకా రైస్తో చేసిన అనమాట నేను.
Thank you so much watching this video. ఇలాంటి వీడియోలు చాలా పెడతామండి. ఇట్లనే మమ్మలను ఆదరించండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి, చేసుకున్న వారికి చాలా చాలా thanks అండి. లైక్ చేయండి.